నమస్తే, నేను మీ B S N Murthy, motivational speaker and mind management coach. ఈవేళ నేను మీతో పంచుకోవాల్సిన విషయం నిన్న జరిగిన ఎలక్షన్ రిజల్ట్స్ గురించి, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ రిజల్ట్స్ గురించి. ఈ ఎలక్షన్స్లో యువతకి ఒక సందేశము, కొన్ని టేక్అవేస్ ఉన్నాయి. అవి నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. దేశ చరిత్రలోనే ఒక వ్యక్తి నిన్న నూతన అధ్యాయానికి తెరదీశాడు. ఆయన మరి ఎవరో కాదు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టి రెండు వేల పద్నాలుగులో ఒక పార్టీని స్థాపించి నిరంతరం శ్రమిస్తూ కష్టాలకి, నష్టాలకి, ఓటమికి కూడా వెరవక ఆయన రెండు వేల పంతొమ్మిదిలో భీమవరం, గాజువాక రెండు చోట్ల కూడా ఓడిపోయారు. అయినా కూడా వెన్ను వెనక్కి చూపించకుండా నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉండి ఉంటూ ఏది సాధించాలనుకుంటున్నాడో దాన్ని ఒక జాక్పాట్ అనాలి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ పార్టీ కూడా పుట్టుక నుంచి హండ్రెడ్ పర్సెంట్ అంటే తను కంటెస్ట్ చేసిన అన్ని స్థానాల్లోని విజయం సాధించడం ఈ రోజు వరకు జరగలేదు. ట్వంటీ వన్ కంటెస్ట్ చేశారండి, ట్వంటీ వన్కి ట్వంటీ వన్, రెండు పార్లమెంట్, రెండు రెండు విజయం సాధించారు. How it is possible? <laughs> ఎవరికి సా సాధ్యం కానిది ఆయన సాధించారు, రైట్? ఇవి ఎలా సాధ్యమైంది? నేను తీసుకున్న టేక్ అవేస్ అంటే, నెంబర్ వన్, ఆయనలో ఒక గొప్ప ప్యాషన్ ఉందండి. ప్యాషన్ అంటే ఇష్టపడుతూ కష్టపడటం. తాను ఎంచుకున్న లక్ష్యం కోసం నిరంతరం కష్టపడతాడు ఆయన. అందులో ఆయనకి ఎంతో ఆనందం ఉంది, నేను ఏదో చేయాలని తపనుంది, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలన్న తీవ్రమైన వాంఛ ఉంది. రెండు, పర్సివరెన్స్ అంటే <laughs> పట్టుదల. తను ఏం సాధించాలనుకున్నాడో దాని వెనకాల పడి నిరంతరం కష్టపడటం, మధ్యలో ఎక్కడ <laughs> వెనుకడికి వేయపడడం. This is called perseverance. మూడు, పేషెన్స్, సహనము. <laughs> సహనం లేకుండా జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఏది సాధించలేమండి. ఎంతో ఓర్పు కావాలి. లక్ష్యం పెద్దదైనప్పుడు, ఎంతో అద్భుతమైనప్పుడు, it is a long term that. So సహనంగా ఆయన ప్రజాక్షేత్రంలో ఉండి నిరంతరం శ్రమిస్తూ అల్టిమేట్గా దాన్ని సాధించడానికి కృతకృత్యుడే ఆయన. మధ్యలో ఎక్కడ పార్టీ మూసేయలేదు, <laughs> ఇంకో పార్టీలో కలపలేదు, ఆయన అనుకున్న లక్ష్యం. ఇక్కడ ఒక కొటేషన్ చెప్పుకోవాలి. విన్స్టన్ చర్చిల్ చెప్తాడు, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత, బ్రిటన్ ప్రధానమంత్రి అయిన తర్వాత తను చదువుకున్న స్కూల్కి వెళ్ళినప్పుడు స్టూడెంట్స్ అడుగుతారు, సార్ మూడు పదాల్లో విజయ రహస్యం చెప్పండి అంటే ఆయన చెప్తాడు, never give up, never give up, <laughs> never give. ఎప్పుడు కూడా అనుకున్న లక్ష్యాన్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోద్దు. అలాగా కళ్యాణ్ గారు తన లక్ష్యాన్ని ఎక్కడ మర్చిపోకుండా, మధ్యలో ఎక్కడ వెనుకడుగేయకుండా నిరంతరం శ్రమిస్తూ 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 అద్భుతమైన విజయాన్ని సాధించారు. Last one is the purpose. A purpose కోసం అయితే మనం శ్రమిస్తామో, ఈ ముందు చెప్పిన ఈ మూడు ఎప్పుడైతే ఉన్నాయో ఆ పర్పస్, ఆ గోల్ తప్పకుండా రీచ్ అవుతారండి. ఇది నేను యువత నేర్చుకోవాల్సింది. పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ కాదు మాత్రమే కాదు, ఈయన ఒక రియల్ స్టార్ అండ్ ప్రజా స్టార్. He proved yesterday. ప్రజలంతా ఆయనకి ఆయన అనుకో ఉన్నారు, బ్రహ్మరథం పట్టారు, విజయాన్ని మనం చూసాం. యువత దీని నుంచి నేర్చుకుని మీ జీవితాన్ని కూడా అన్వయించుకుని మీ లక్ష్యాన్ని నిర్ణయించుకుని ముందుకు వెళ్ళి అద్భుత విజయాలు సాధించాలి. Thank you very much for listening patiently. I wholeheartedly congratula congratulating Pawan Kalyan garu for achieving the wonderful, unimaginable success.